హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పండుగలన్నీ దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాయి కాబట్టి ఇంకా అన్నీ కూడా క్లీనింగ్ పర్పస్ మొదలు పెట్టే ఉంటారు కదా. సో అందుకోసము ఈ వీడియోలో ఈరోజు
ఇంటి మెయింటెనెన్స్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాటర్ బాటిల్స్. మనమైతే ఇంకా సమ్మర్లో వాటర్ బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము లేదంటే బాటిల్స్ పట్టి పెట్టుకోవడం చేస్తూ ఉంటాము. కాకపోతే ఇవి ఎక్కువగా వాడడం వల్ల నీచు వాసన లాగా వస్తూ ఉంటాయి. సో మా రెగ్యులర్ వాష్ కాకుండా వీక్లీ వన్స్ అయినా సరే ఇలా వాష్ చేసుకుంటే ఏంటంటే బాటిల్స్ ఎప్పుడు హైజీన్గా ఉంటాయి, ఎటువంటి స్మెల్ లేకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. సో దీంట్లో అయితే నేను కొంచెము రాళ్ళ ఉప్పు వేసాను, రాక్ సాల్ట్ అంటాం కదా, కొంచెం సాల్ట్ వేసేసి అలాగే నేను విమ్ లిక్విడ్ ఉంటే విమ్ లిక్విడ్ వేసుకోండి. నేనైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన లిక్విడ్ వేసేసాను. అది ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. అది మల్టీపర్పస్ క్లీనర్ అనమాట. మనకి కొలిన్ బాటిల్లో వేసి చూపించాను కదా, సో అది మల్టీపర్పస్ అనమాట, అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. సో బాటిల్లో అయితే అవి కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేసేసి వాటర్ వేసేసి బాగా షేక్ చేసేసి ఇక్కడ చూడండి, అదే వాటర్ని పైన బాటిల్కి కూడా క్లీన్ చేయడానికి యూజ్ అవుద్ది. సో బాటిల్ అయితే మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఆ లిక్విడ్ అనేది నేను ఆల్రెడీ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, మీకు చూడాలంటే కనుక ఒకసారి ఛానల్లో చూడండి. ఇంకా వీటిని అయితే ఇట్లా ఇలాంటి వుడ్ స్పూన్స్ కానీ లేదంటే మన దగ్గర చెలాకులు ఉంటాయి కదా, సో అలాంటి వాటికైనా పెట్టేసి ఇలా నిలబెట్టుకోవడం వల్ల ఏంటంటే కొద్దిసేపు వాటి లోపలికి గాలి వెళ్ళినట్టు అవుతుంది అనమాట. అలా గాలి వెళ్ళడం వల్ల అవి మంచిగా ఆరిపోతూ ఉంటాయి. లేదు మనం ఎక్కడైనా బోర్లు ఇచ్చినా కూడా గ్యాప్ లేకుండా ఉంటే స్మెల్ వస్తూ ఉంటాయి, మనం కడగడం కూడా వేస్ట్ అట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వుడ్ స్పూన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, నాన్ స్టిక్ వాటికి మామూలుగా ఈ స్టీల్వి వాడితే గరిటెలు గీతలు పడతాయనేసి ఎక్కువగా ఇవి వాడుతూ ఉంటాము. సో ఇవేంటంటే అప్పుడప్పుడు వీటి మెయింటెనెన్స్ ఇలా చేసుకోవాలి, లేదంటే రఫ్గా అయిపోతూ ఉంటాయి అనమాట. కర్రీస్ కానీ పసుపు కానీ కారం కానీ ఇవన్నీ దీనికి పట్టేసుకుంటూ ఉంటాయి, స్మెల్ వస్తూ ఉంటాయి, బ్యాడ్ స్మెల్ వస్తాయి. అట్లా కాకుండా ఇవి నీట్గా ఎప్పుడు మనం కొత్తవి కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటాయో అలా ఉండాలి అంటే కనుక దీనికి మనము ఆయిల్ వాడుతూ ఉంటాం కదా, వంటలో వాడే నూనె ఉంటుంది కదా, అవి 2-3 డ్రాప్స్గా ఇలా వేసేసుకొని మొత్తం మసాజ్ చేస్తున్నట్టుగా వీటికి ఇలా అప్లై చేయాలన్నమాట. సో ఇట్లా అప్పుడప్పుడు మనము అంటే రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదు, కనీసం మంత్లీ వన్స్ అయినా ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే ఇవి ఎప్పటికీ కొత్తగా ఉంటాయి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ రావు, నీట్గా ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా పెరుగు ఇంట్లో సరిపోయినప్పుడు లేకపోతే పాలు లేవనుకున్నప్పుడు బయట నుంచి పెరుగు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. సో ఈ ప్యాకెట్లో పెరుగు ఏంటంటే మనం మొత్తం ఫుల్గా వాడేసినా కూడా లోపల పెరుగు అనేది ఉంటానే ఉంటుంది. సో దీన్ని అట్లనే వచ్చేసింది అని పడేయకుండా మనము ఇంట్లోకి కొన్ని వాటికి వీటిని దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఇట్లా ప్యాకెట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎంత పెరుగుందో మీకే అర్థమవుద్ది. సో ప్రతి ఒక్కరు కూడా ఇంకా మన ఎంత నీట్గా దీన్ని తీసినా కూడా ఈ లోపల పెరుగు అనేది ఉంటుంది. మనం మామూలుగా రాగి చెంబులు కానీ లేదంటే గ్లాసులు కానీ ప్లేట్లు కానీ లేదంటే ఇత్తడి దీపాలు రాగి దీపాలు ఇలాంటివి అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తూనే ఉంటాం కదా, వాటిని అయితే ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. సో అట్లాంటప్పుడు ఈ పెరుగు ప్యాకెట్లు ఉంటా ఉంటాయి కదా, రెగ్యులర్గా పెరుగు బయట తెచ్చుకునే వాళ్ళైతే కనుక ఇంకా వాళ్ళకి మొత్తం ఇదే సరిపోతూ ఉంటుంది. సో ఇట్లా ప్యాకెట్లని మీరు వేస్ట్ చేయకుండా డస్ట్బిన్లో వేయకుండా ఇలా యూజ్ చేసేసుకున్నారంటే చూడండి ఇక్కడ మీరు నేను దీనిని ఇలా స్క్రబ్ చేస్తున్నాను. మీ ఎటువంటి స్క్రబ్బర్ అవసరం లేదు, ఎటువంటి క్లీనర్ అవసరం లేదు, పీతాంబరి ఇలాంటివి ఏవీ లేకుండా జస్ట్ ఆ ప్యాకెట్తోనే నేను ఇక్కడ క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. రాగి పాత్రలు అయితే పెరుగు అనేది పులుపు ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా క్లీన్ అవుతాయి అనమాట. ఇక్కడ చూడండి ఎంత డస్ట్ వచ్చింది, ఎంత నల్లగా వచ్చింది చూడండి. ఆ రాగి ఈ చెంబు నేను మామూలుగా డోర్ దగ్గర ఈశాన్య మూలలో పెడతానమాట. గత 2-3 వారాల నుండి దీన్ని అయితే నేను ముట్టుకోలేదు. సో అందుకోసం బాగా నల్లగా అయిపోయింది. అలాంటి అంత నలుపు కూడా పోయి మంచిగా ఎంత షైనీగా వచ్చేసింది చూడండి, మంచిగా తలతలా మెరుస్తూ ఉంది. సో ఇది కంటిన్యూగా వాటర్తో ఉంటుంది అనమాట. సో అందుకు ఎక్కువగా నేను రెగ్యులర్గా తీసి కడిగేది కాదు, అప్పుడప్పుడు తీసి కడుగుతూ ఉంటాను. సో ఇంకా అట్లా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి మనమైతే కుంకుమ పెట్టుకునేది మనకి మంచి పద్ధతి. కాకపోతే ఏంటంటే ఈ కుంకుమ అనేది మనం పెట్టుకున్న కాసేపటికే పడిపోవడము, లేకపోతే సరిగా అంటుకోకపోవడం జరుగుతూ ఉంటాయి కదా. మనం మార్నింగ్ రెడీ అయ్యి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమ పెట్టుకొని వెళ్ళే అలవాటు ఉండే వాళ్ళకైతే అది కాసేపట్లో వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా మీరు వాడే ఏదైనా మాయిశ్చరైజర్ ఉన్నా కానీ, లేదంటే మాయిశ్చరైజర్ వాడని వాళ్ళైనా సరే ఇలా వ్యాజ్లైన్ ఉంటాయి కదా, వ్యాజ్లైన్ జస్ట్ కొంచెం అలా స్కిన్ మీద అప్లై చేసి దాని మీద కుంకుమ పెట్టుకున్నారనంటే మీకు ఎక్కువసేపు అంటే మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ మళ్ళీ మీరు ఫేస్ వాష్ చేసుకునేదాకా కూడా అది అలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ చెమటకి కుంకుమ కారిపోదు కూడా. మనకి మామూలుగా సమ్మర్లో చెమట పడతా ఉంటుంది కదా, సో ఆ చెమట మన మొహం మీద నుంచి కారినా కూడా కుంకుమ అనేది పోకుండా ఉంటుంది. ఇక్కడ మీకు వాటర్ వేసి చూపెట్టాను చూడండి, ఎంత నీట్గా అట్లనే ఉందో, పెట్టింది పెట్టినట్టు ఉంది కదా. సో ఇంకా కుంకుమని ఎక్కడికైనా మనం బయటికి వెళ్తున్నప్పుడు లేదంటే ఏదైనా ఊర్లోకి వెళ్తున్నప్పుడు దీన్ని తీసుకెళ్ళడం కష్టం. ఏదైనా పేపర్లో పెట్టుకొని వెళ్ళామంటే మొత్తం కుంకుమ అంతా కూడా బయట పడిపోతూ ఉంటుంది, బ్యాగ్ అంతా గలీజ్ అవుతూ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్లో కూడా ఇట్లా పెట్టుకోలేము. సో ఇట్లాంటివి ఏమైనా ఆయుర్వేద మెడిసిన్ వచ్చే డబ్బాలు కానీ, హోమియోపతి మెడిసిన్ వచ్చేటివి చిన్న చిన్నవి పొడవుగా ఉండేటివి వస్తూ ఉంటాయి కదా, అవి కానీ ఇలాంటివి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది. కొంతమందికి ఇలా బడ్తో కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఇదేంటంటే చక్కగా నీట్గా పడిపోతుంది అనమాట, చిన్నగా వస్తుంది, రౌండ్గా వస్తుంది అని ఎక్కువగా బడ్ యూజ్ చేస్తూ ఉంటారు కుంకుమ పెట్టుకోవడానికి. సో మనకి బర్డ్ ఎప్పుడు పడితే అప్పుడు అవైలబుల్ ఉండదు కదా, సో అందుకోసము కుంకుమ కూడా ఎప్పుడు పడితే అప్పుడు మన దగ్గర ఉండాలి, అది నీట్గా ఉండాలి, ఎక్కడ పడిపోకుండా బ్యాగ్ గలీజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి బాటిల్ తీసుకొని దాంట్లో కుంకుమ వేసేసుకుని దానికి మిడిల్లో ఒక బర్డ్ని కట్ చేసి అంటించుకోవడమో లేదంటే దాని లోపలికి హోల్ పెట్టేసుకొని పెట్టుకోవడమో చేయండి. చూడండి మీకు బర్డ్ ఉంటుంది వెంటనే మీ వెంటే, అలాగే మీ వెంటే కుంకుమ కూడా ఉంటుంది. సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న మాయిశ్చరైజర్తో కానీ లేదంటే వ్యాజ్లిన్తో కానీ జస్ట్ అట్లా అప్లై చేసి బర్డ్తో పెట్టుకున్నారంటే ఎంత నీట్గా పడిందో చూడండి కుంకుమ అనేది. ఇంకా మీరు మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని మీరంతటిగా మీరు కడిగేదాకా ఈ కుంకుమ అనేది స్కిన్ మీద నుంచి పోదు. అలాగే ఎక్కడ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా కుంకుమ గలీజ్ అవ్వకుండా, బ్యాగ్ అంతా పాడవకుండా, ఏటీఎం కార్డ్స్కి అంతా అంటుతూ ఉంటుంది, ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లు. మిక్సీ జార్లు అయితే లోపల మనం నీట్గా కడుక్కుంటూ ఉంటాము. ఇలా బయట పక్క కానీ లోపల ఇక్కడ పెట్టే దగ్గర కానీ కొంచెం నల్లగా అయిపోతూ ఉంటుంది. అదేంటంటే రోజు క్లీన్ చేయము, బయట లోపలంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కానీ కింద పక్కన ఎక్కువగా టచ్ చేయం కదా. సో చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, ఇదంతా రోజు కొంచెం రోజు కొంచెం ఇలా పేర్కొని పేర్కొని ఇలా అయిపోయింది అనమాట. సో దీని అయితే సింపుల్గా జస్ట్ మనం ఒకే ఒక లిక్విడ్ వేసేసి దీన్ని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి బేకింగ్ సోడా వేసాను కదా, దానిపైన వెనిగర్ వేసాను అనమాట. ఈ బేకింగ్ సోడా వెనిగర్ కాంబినేషన్ అనేది ఎంత రియాక్షన్ వస్తుందో అంత ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆల్రెడీ ఆ వైట్గా ఉన్న ప్లేస్ అంతా కూడా క్లీన్ అవుతుంది, దానికదే క్లీన్ అవుతుంది చూడండి రుద్దకుండానే. ఇక్కడ ఇలా కొంచెం స్ప్రెడ్ చేస్తున్న టైంలోనే దాంట్లో ఉండే నలుపుదనం అంతా కూడా వచ్చేస్తూ ఉంది. సో ఇంకా దీన్ని ఎక్కువసేపు నానబెట్టాల్సిన పనేం లేదు. దీనిపైన ఒక 2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసుకోండి. నేనైతే ఈ మల్టీపర్పస్ క్లీనర్ ఇది వేస్తాను అనమాట. ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసుకునే దానికి దీన్నే యూజ్ చేస్తాను. ఇదేంటంటే మంచి షైనింగ్తో వస్తూ ఉంటాయి అనమాట, దాంట్లో కలిపిన ఐటమ్స్ అలాంటివి అనమాట. అదేంటంటే మనకి ఏ ఐటమ్ క్లీన్ చేసినా కూడా మంచి షైనీగా కనపడుతుంది అనమాట. సో అందుకోసం ఇట్లాంటి బయట బయట క్లీన్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా నేను అదే లిక్విడ్తో క్లీన్ చేస్తాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ లిక్విడ్ని ఫుల్ వీడియో పెట్టాను చూడండి. ఇంకా టూత్ బ్రష్ తీసుకొని ఇలాగా మొత్తం కూడా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నట్టుగా మొత్తం అనేసి తర్వాత గట్టిగా రుద్దుతా మొత్తం వచ్చేస్తుంది అనమాట. మీకు ఇట్లా పట్టేసుకున్నదంతా సాల్ట్ వాటర్తో గిన్నెలు కడిగే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి క్లీన్ చేయలేదేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వాటర్ ప్రాబ్లం అనమాట. అది నిలబడడం వల్ల అది సాల్ట్ అంతా పేరుకొని తెల్లగా అవుతుంది. ఇప్పుడు చూడండి మిక్సీ ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇట్లా ఈ బేకింగ్ సోడా వెనిగర్ వేయడం వల్ల మిక్సీ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే ఆశ్చర్యపోతారు, అంత నీట్గా వచ్చేస్తుంది.
మామూలుగా మనమైతే వీక్లీ వన్స్ బెడ్షీట్స్ మారుస్తూ ఉంటాం కదా. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఇంకా తొందర తొందరగా మార్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మనము యూజ్ చేసే పరుపులు ఎక్కువ రోజులైతే వాటి నుంచి ఎక్కువగా డస్ట్ రావడము, మనకి ఎలర్జీస్ రావడము, లేకపోతే అంత దురద పెట్టినట్టు అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చీమలు కుట్టినట్టు అవుతూ ఉంటాయి కానీ చీమలు కనపడవు. సో నైట్లో మనకి నిద్ర రాకుండా డిస్టర్బెన్స్గా ఉంటా ఉంటుంది కదా. సో పరుపుల్ని చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు యూజ్ చేస్తే ఆ ప్రాబ్లం వస్తుంది అనమాట. సో అట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంటే పరుపుల్ని మీరు క్లీన్ చేసుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు బెడ్షీట్స్ మార్చుకుంటూ ఉంటారు కదా, సో వీక్లీ వన్స్ బెడ్షీట్స్ మారుస్తూ ఉండాలి. మంత్లీ వన్స్ అయినా సరే ఇలా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. మొత్తము బెడ్ మీద ఉండేటి అంటే పరుపుల మీద ఉండే కవర్స్ అన్నీ కూడా తీసేసి నీట్గా డస్టింగ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే మామూలుగా ఫస్ట్ మ్యాట్రెస్ ఉండే, సో అవి తీసేసి ఇవి దూది పరుపులు మేము ఆర్డర్ ఇచ్చి చేపించామన్నమాట. సో ఇది A1 quality దూదితో అంటే కాటన్, మంచి ప్యూర్ కాటన్తో చేపించామన్నమాట, ఫస్ట్ క్వాలిటీ కాటన్తో. సో ఇక్కడ చూడండి దూది పరుపులు దాదాపు ఇవి 7-8 ఇయర్స్ అవుతుంది చేపించేసి, అయినా కూడా ఎక్కడా కూడా గుంతలు పడినట్టు అణిగిపోయినట్టు అలా ఏం లేదు. మామూలుగా మనం బయట రెడీమేడ్గా కొన్న పరుపులు అయితే మధ్యలో గుంతలు పడడము, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువగా ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. సో ఇవైతే మేము దగ్గరుండి కుట్టించాం కాబట్టి సో నీట్గా ఉన్నాయన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నా. ఫస్ట్ మ్యాట్రెస్ అవి ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు, అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాడినవి తీసేసామన్నమాట. అవంతా కూడా కొంచెం మధ్యలో అణిగిపోయినట్టుగా అట్లా అయిపోయాయి అనేసి. కానీ ఇవి ఎంత యూజ్ చేస్తున్నా కూడా నీట్గా కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. సో నేను మెయింటైన్ చేసే విధానం కూడా నీట్గా పెట్టుకుంటాను కాబట్టి వచ్చాయని కూడా చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఫస్ట్ మనము ఇవి పరుపుల మీద డైరెక్ట్ బెడ్షీట్ వేసేసుకోకుండా పాతవి ఏవైనా యూజ్ చేసినటివి కొంచెం ఏదైనా చిరుగుబడినటివి మనం పైన వేసుకోవడానికి ఇష్టపడనివి ఏమన్నా ఉంటే కనుక పరుపు మీద ఇలాగా పరిచేసుకోవాలన్నమాట. ఇది మా ఈ రెండు బెడ్స్ మధ్య ఎక్స్టెన్షన్ పెట్టాము, సో సరిపోవడం లేదనేసి. అందుకోసము ఈ ముందు వేసిన బెడ్షీట్ ఏంటంటే సైజ్ చిన్నగా అయిపోయిందనమాట. బెడ్ ఎక్స్టెండ్ చేశాక అవి సరిపోకుండా ఉన్నాయి. సో వాటినైతే నేను కింద వేస్తూ ఉంటానన్నమాట. సో అట్లా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంకా మీకు ఇంకొకటి చూపెట్టలేదు. ఆ ఫస్ట్ కింద వేసిన బెడ్షీట్ కూడా వేసే ముందు పౌడర్ చల్లుకోవాలన్నమాట. పౌడర్ చల్లితే ఏంటంటే మీకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉండి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా డబల్ బెడ్షీట్ వేసుకున్నప్పుడు పిల్లలు తొక్కినా ఏం చేసినా బెడ్షీట్ అనేది ముడతలు పడకుండా నీట్గా ఉంటాయి అనమాట. అట్లా మెయింటైన్ చేసినప్పుడు పరుపులు ఎక్కువ రోజులు నీట్గా ఉంటా ఉంటాయి, మనకి కూడా ఎక్కువ పని లేకుండా అయిపోతూ ఉంటుంది, బెడ్స్ నీట్గా మంచి వాసనతో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి
ఒకప్పుడు పల్లెల్లో అయితే అమ్మమ్మలు అలాంటి వాళ్ళకైతే పీలర్స్ ఉండేవి కాదు. అమ్మమ్మల దాకా ఎందుకు, నేను నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో పీలర్ ఉండేది కాదనమాట. సొరకాయలు అంటే సొరకాయలు, బీరకాయలు ఇవన్నీ దాదాపు ఇళ్ళలోనే కాసేవి. అప్పుడు జస్ట్ అలా చెట్టు నుండి తెంపుకొచ్చేవాళ్ళు. సొరకాయ గీకాలి అని అంటే గరిటెతో గీకేవాళ్ళం అనమాట. చాలా సింపుల్గా వచ్చేది. అది మేము ఇష్టంగా చేసేవాళ్ళం. మా అమ్మ చేస్తుంటే అడిగి నేను గీకుతాను నేను గీకుతాను అనేసి అంత ఇష్టంగా చేసేవాళ్ళం అనమాట. గరిటెతో చాలా సింపుల్గా వస్తుంది. అవి లేత లేతగా ఉంటాయి కదా, అప్పుడు చెట్టు మీద నుంచి కోసినట్టువి చాలా సింపుల్గా వస్తాయి అనమాట. పీలర్సే అవసరం లేదు. ఇలా గరిటెలు గ్లాసులతో చేసుకుంటే మనం పీలర్తో చాలా మందంగా లేయర్ వస్తుంది కదా, అట్లా అంత లేయర్ పోకుండా మంచిగా నీట్గా పలుచగా వస్తుంది అనమాట. ఇలా గ్లాసులతో కానీ గరిటెతో కానీ గీకినప్పుడు పీలర్ అవైలబుల్ లేనప్పుడు ఇలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నాకు సొరకాయ గీకుతున్నప్పుడు ఇది గుర్తొచ్చింది, చిన్ననాటి జ్ఞాపకం. సో మీలో ఎంతమంది ఇలా చేశారు? ఒకవేళ చేసింటే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇంకా చూడండి ఇలాగ గ్లాస్తో అంటున్నప్పుడు ఇవేంటంటే కొంచెం షార్ప్గా ఉంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. సొరకాయలు కూడా ముదిరిపోయినవి అయితే కొంచెం గట్టిగా వస్తాయి, అదే లేతవైతే జస్ట్ అలా చేస్తుంటేనే చాలా సింపుల్గా వస్తాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ పెనము మామూలుగా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. దోశ క్లీన్ చేస్తే అంటే వాటర్తో కడిగినాక దోశలు సరిగా రావడం లేదు, విరిగిపోయినట్టు అవుతున్నాయి, లేదంటే మందంగా రావడం ఇట్లా జరుగుతూ ఉంది, దోశలు అతుక్కోవడం జరుగుతూ ఉంది అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో అది నిజమే. కాకపోతే కొన్ని టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకు విరిగిపోకుండా నీట్గా వస్తాయన్నమాట. అవేంటంటే ఇక్కడ చూడండి, దోశ పెనంని కడిగిన తర్వాత మనము స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకుంటాం కదా, పెనం బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశలు వేసుకోవాలి. ఆ పెనము కొంచెం కాలిందిలే ఇంకా వేసేసుకుందాము, హీట్ అయిందిలే అని వేసుకోకూడదు అనమాట. పెనం మంచిగా హీట్ అయినప్పుడు ఇలా ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసేసి మిడిల్లోకి ఆనియన్ కట్ చేసేసి ఆనియన్ని ఆయిల్ మీద పెట్టి రుద్దేయాలన్నమాట. మొత్తం పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసినట్టుగా చేయాలి. అప్పుడు మీరు దోశలు వేసుకున్నారని అంటే చాలా సింపుల్గా లేసొస్తాయి దోశలు అనేటివి, అస్సలు విరిగిపోవు. అక్కడ చూడండి ఎంత నీట్గా వస్తాయంటే అంత నీట్గా వస్తాయి. ఇంకొకటి ఆనియన్ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి కూడా. లైట్గా ఆయిల్ వేసేసుకొని చూడండి రెడ్గా కాలింది కదా, ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మీరు దోశ పెనం కడిగాము ఇప్పుడు బాగా వస్తాయో రావో అనే డౌట్ ఉండేవాళ్ళు, ఈ ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ అనేవి మీకే తెలుస్తుంది. ఇంకా దోశలు అయితే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే మరీ పేపర్ దోశ అయితే ఎప్పుడు వేయను, అలాగని మరీ మందంగా కూడా వేయను, ఇలా వేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డోర్ మ్యాట్స్ని మనము పిండాలంటే కొంచెం కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే కాళ్ళకుండే డస్ట్ అంతా కూడా తొక్కుతూ ఉంటాము. సో వీటిని పిండడం అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ ఈ రకంగా చాలా సింపుల్గా మీరు డోర్ మ్యాట్స్ని అయితే ఈజీగా చేతులు నొప్పెట్టకుండా, అసలు మిషన్లో కూడా వేయకుండానే ఈజీగా క్లీన్ చేసే ప్రాసెస్ నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తీసుకోవాలి. ఎంత కాలి నీళ్ళు ఉంటే అంత బెటర్ అనమాట. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నేను బేకింగ్ సోడా వేసాను. మనం ఇంట్లో వాడుకునే అంటే వంటకు వాడే సోడా ఉంటుంది కదా, so baking soda 1 teaspoon table spoon వేసాను. అలాగే 1 టేబుల్ స్పూను నిమ్మప్పు వేసాను, లెమన్ సాల్ట్ అంటాం కదా అది వేసాను. అలాగే 1 టేబుల్ స్పూను డిటర్జెంట్ పౌడర్ వేసాను. డిటర్జెంట్ పౌడర్ లేకపోతే మిషన్ లిక్విడ్ అయినా వేసేసుకోవచ్చు. సో వాటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి మగ్గుతో కలుపుకొని ఇట్లా మొత్తం అవంతా కరిగేలాగా కరిగిన తర్వాత ఇక్కడ చూడండి డోర్ మ్యాట్ని అయితే నేను బయట పెట్టాను. సో వానకి తడిచి పక్కనున్న కొబ్బరి పీచు అంతా అంటుకునింది. సో ఇవైతే బాగా డస్ట్ పట్టి వేసి ఉన్నాయి కదా. సో వీటిని నేను ఎటువంటి చేతులు పిండకుండానే, బ్రష్ పెట్టకుండానే, బండకేసి కొట్టకుండానే నీట్గా ఎంత బాగా చక్కగా వస్తాయో మీరే చూడండి. లైవ్లో మీ ముందే పిండి చూపించేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ ఈ వాటర్లో సర్ఫ్ ఇవన్నీ కూడా బాగా కరిగిన తర్వాత వీటిని వేసేసుకొని మీరు ఏదైనా కర్ర తీసుకొని, ఎందుకంటే అక్కడ హాట్ వాటర్ వేసాం కదా, సో అది కాలుతుంది అనమాట. అందుకోసము ఏదైనా కర్రని కానీ రాడ్ కానీ ఏదైనా మీకు అవైలబుల్ ఉంటే స్టిక్ తీసుకొని ఇలాగా ప్రెస్ చేయండి. కొద్దిసేపు బాగా ఇలాగ ఒక 5 మినిట్స్ దీన్ని ఇలాగా చేసేయండి. ఎందుకంటే ఇది ఇట్లా నీళ్ళల్లో మనము ఒత్తుతూ ఉన్నప్పుడు దాంట్లో నుంచి మురికంతా కూడా వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి కొద్దిసేపు ఇలాగా చేసి ఒక 10 మినిట్స్ పక్కకు వదిలేసేయండి. అంటే కొద్దిసేపు నానితే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలాగా చేసి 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 పక్కకు ఒక 10 మినిట్స్ వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ 10 మినిట్స్ తర్వాత జస్ట్ వాటర్ని చూపిస్తున్నాను, ఇంకా నేను వీటిని ఏం చేయలేదు, కర్రతో అన్నాం కదా, సో అప్పుడు రిలీజ్ అయిందనమాట ఈ డస్ట్ అంతా కూడా. వాటర్లోకి ఎలా వచ్చేసింది చూడండి, నల్లగా అయిపోయే వాటర్ అయితే. ఇప్పుడు వీటిని కొంచెం వేడి తగ్గి ఉంటుంది కాబట్టి మనము బాగా చేతులతో ఇలాగా చేయాలన్నమాట. చూడండి ఇక్కడ నేను మీకు లైవ్లోనే చేసి చూపిస్తాను అవి ఎంత బాగా వచ్చేస్తాయో. ఎలాంటి బ్రష్ పెట్టాల్సిన పని లేకుండా జస్ట్ మీరు ఇలాగా చేత్తోనే బకెట్లో, అదే బకెట్లో ఇలాగా ఒత్తుతూ ఉండండి. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా ఒత్తితే మీకు దాంట్లో ఉండే మురికంతా వస్తుందన్నమాట. ఫైనల్గా వీటిని ఇలాగా బాగా అన్న తర్వాత మీరు ఒక 2 టైమ్స్ మంచి నీళ్ళలో జాడిచ్చేసేయండి. వీటిని వేరే వాటర్ తీసుకొని ఒక 2 టైమ్స్ వేసుకున్నారనంటే దాంట్లో ఉండే సర్ఫ్ అంతా కూడా మురికంతా కూడా వెళ్ళిపోద్ది అనమాట. సో ఇంకా ఫైనల్గా చూడండి, అసలు మామూలుగా ఇట్లా అన్న తర్వాతనే చూస్తుంటే ఇంకా మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా బాగా మురికి మురికిగా అయిపోయాయి. సో ఇంకా ఇక్కడ వీటిని ఇలాగా చేసేసుకోవాలి. దీంట్లో కావాలంటే మీరు బట్టల సోడా అని కూడా దొరుకుతుంది. మామూలుగా పాతకాలంలో మన బట్టలు ఉతికే వాళ్ళు అలాగే నీళ్ళు బాగా మరగబెట్టి దాంట్లో బట్టల సోడా వేసేసి ఇట్లా మొండి మరకలు ఏవైనా ఉండేటివి, బెడ్షీట్లు మనం ఏవైనా వాళ్ళకి వేస్తే అవి ఉతకడానికి తీసుకెళ్ళి బయట చెరువు కాడ మంట పెట్టేసి దాంట్లో బట్టల సోడానే వేసేవాళ్ళు. వాళ్ళు బట్టలు అయితే భలే తెల్లగా వచ్చేటివి. మనం ఇంట్లో పిండితే రావు, వాళ్ళు పిండుకొని వస్తే ఎందుకైతే అనుకుంటే వాళ్ళు వాడేది బట్టల సోడా అనమాట. బట్టల సోడా ఉంటే మీరు మీకు అవైలబుల్ ఉంటే అదైనా వేసుకోండి. కాకపోతే మరీ మనం రెగ్యులర్గా తీసేస్తూ ఉంటాం కదా, వీక్లీ వన్స్ తీసేస్తూ ఉంటాం కాబట్టి మరి బట్టల సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాడుకునే వంట సోడా వేసినా కూడా సరిపోతుంది అనమాట. చూడండి దీన్ని అయితే మంచిగా నేను వాటర్లో జాడిచ్చేసి ఆరేసాను. ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. ముందంతా కొబ్బరి పీచు మట్టి అంతా తగులుకొని ఉండే కదా, సో నీట్గా వచ్చేసాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వాషింగ్ మిషన్ అయితే నేను బయట ఓపెన్ ఏరియాలో పెట్టాను అనమాట. సో ఇది అంతా డస్ట్ అంతా పడతా ఉంటుంది, ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా డస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇది క్లీన్ చేసినప్పుడు ఏంటంటే డస్ట్ వరకు పోతుంది, కానీ వైట్ కలర్లో ఉండేది కలర్ చేంజ్ అయ్యి ఎల్లో కలర్కి వస్తూ ఉంటుంది అనమాట రాను రాను. సో అట్లా రాకుండా మనం క్లీన్ చేసినప్పుడు నీట్గా ఉండడంతో పాటు దాని కలర్ కూడా మారిపోకుండా ఎన్ని అంటే ఇది చాలా ఇయర్స్ అయిపోయింది, దాదాపు ఇప్పుడు ఇది 14 ఇయర్స్ ఏమవుతుంది తీసుకొని. సో దీని కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఇది టిప్ ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా కూడా ఇట్లా వైట్ కలర్లో మిక్సీలు కానీ ఇవి ఉంటా ఉంటాయి కదా, మనం ఇంట్లో వాడుకునే ఐటమ్స్ ఏవైనా కూడా ఇట్లా వైట్ కలర్లో ఉండేవి ఎల్లోకి అవుతూ ఉంటాయి మనం క్లీన్ చేయగా క్లీన్ చేయగా పాతవయ్యే కొద్దీ. అట్లా కాకుండా ఉండాలంటే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్ తీసుకొని నేనైతే ఇక్కడ టూత్ బ్రష్తోనే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా స్క్రబ్బర్స్తో అయితే గీతలు పడతాయి కదా, అందుకోసము నేను టూత్ బ్రష్తోనే చేస్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం స్మూత్గా వస్తుంది అనేసి. అంతేకాకుండా దీనికి ఇక్కడ అట్లా ఉన్నాయి కదా, నేను క్లీన్ చేస్తున్న దగ్గర చూడండి, ఆ చిన్న చిన్న వాటి దగ్గర ఏంటంటే ఇవి లైన్స్ లాగా ఉండి దాంట్లో ఇరుక్కుంటుంది అనమాట దుమ్మంతా. అప్పుడు ఈ బ్రష్తో అయితే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ నేను అక్కడ క్లీన్ చేస్తున్న టైంలోనే దాని కలర్ మారిపోతుంది చూడండి.
మంచి వైట్గా వచ్చేసింది. ముందు వేరేగా చేసేదాన్ని కాబట్టి అక్కడ పైన ప్లేస్ అంతా కూడా ఎల్లో లాగా అయిందనమాట. సో దీని ఏంటంటే లోపల స్విచ్చెస్ అవి ఉంటాయి కాబట్టి వాటర్ పోస్తే ఏంటంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి దీంతో వాటర్ పోసి క్లీన్ చేయకూడదు, క్లాత్ తీసుకొని చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మనము కిచెన్లో వాడుకునే స్పాంజ్ ఉంటుంది కదా, సో దాంతో తుడుస్తున్నాను అనమాట. నీళ్ళంతా గట్టిగా పిండేసి తుడుస్తున్నాను, దీంతో బాగా నీట్గా వచ్చేస్తుంది. సో మనం ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు, డోర్ కానీ పైన స్విచెస్ దగ్గర కానీ లోపల బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ కూడా మంచిగా నీట్గా టూత్పేస్ట్ వేసి రుద్దేసి కొద్దిసేపు నీట్ చేసి నీట్గా తుడిచినామంటే తెల్లగా వచ్చేస్తాయి అనమాట. ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటా ఉంటే ఏంటంటే వస్తువులు పాడు కాకుండా ఉంటాయి, ఎప్పటికీ నీట్గా ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. మనమైతే ఆయిల్ ప్యాకెట్లు రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. క్యాన్స్ తెచ్చుకునే వాళ్ళకన్నా ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళే ఎక్కువ ఉంటా ఉంటారు. సో ఇట్లా మనము ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇక్కడ కట్ చేసేసి వంపుకుంటాము, కానీ అవి ఇంకా డ్రాప్స్ డ్రాప్స్గా కారుతూ ఉంటుంది కాబట్టి ఇట్లా నిలబెట్టేస్తాం. కానీ ఆ నిలబెట్టే విధానము ఇలాగా దాన్ని ఫుల్గా గాలి నింపేసి ఇలా నిలబెట్టామంటే అది ఈజీగా నిలబడుతుంది ఒకటి. అంతేకాకుండా మనం నార్మల్గా పెట్టినప్పుడు ఆయిల్ అనేది ప్యాకెట్లో నుంచి పూర్తిగా రాదు, ఇలా గాలి ఫిల్ చేసినప్పుడు అది కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ కాసేపట్లోనే కంప్లీట్గా వచ్చేస్తుంది, మనం ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేకుండా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఇంట్లో అయితే స్వీట్లు అవి ఒకటి ఇవి ఒకటి ఉంటా ఉంటాయి, బయట నుంచి వచ్చినవో లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు తీసుకొచ్చినవో లేదంటే మనమే పిల్లల కోసం తెచ్చి పెడతా ఉంటాం కదా. సో అట్లా స్వీట్ ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా చాక్ పీస్ గీయాల్సి వస్తూ ఉంటుంది డబ్బా చుట్టూ కానీ ఎక్కడ ఆ చాక్ పీస్ గీసిన ప్లేస్లోనే పెట్టాలి. పొరపాటున పిల్లలు ఎక్కడైనా తినేసి పెట్టేశారంటే ఇంకా కథం చీమలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. చూసుకోకుండా కూర్చోవడం లాంటివి చేస్తే మొత్తం కుట్టేస్తూ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా అసలు చాక్ పీస్తో పని లేకుండా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ చాక్ పీస్ గీసిన ప్లేస్ అంతా వాళ్ళ చేతులతో ముట్టుకోవడం మళ్ళీ నోట్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇంట్లో వెనిగర్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా. సో వెనిగర్ని అయితే ఒకసారి కాటన్ కద్దుకొని జస్ట్ బాక్స్కి ఒక రౌండ్గా చుట్టేయండి. అంటే మనం చాక్ పీస్ అయితే ఏ విధంగా గీస్తామో అట్లా వెనిగర్ తడుపుకొని ఆ దూదిని ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేశారంటే మీరు ఎక్కడ డబ్బా పెట్టినా కూడా చాక్ పీస్ గీయాల్సిన అవసరం లేకుండా అసలు చీమలు దరిదాపుల్లో కూడా కనపడవు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నాకు మళ్ళీ రిటర్న్ కామెంట్ పెడతారు ఇది చాలా బాగా వర్కౌట్ అయింది అనేసి. ఎందుకంటే మనకి ఇంకా చాక్ పీస్ గీసే పని లేదు, మంచం మీద కూర్చున్నా సోఫా మీద కూర్చున్నా ఎక్కడ పెట్టినా కూడా భయపడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సీజన్లో ఇంకా వాతావరణం మారింది అంటేనే కథం పిల్లలకి దగ్గులు, జ్వరము, జలుబు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ మారితే కనుక త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో ఈ సీజన్లో మనం పిల్లలకి మెయిన్గా కేర్ తీసుకుంటూ ఉండాలి కాబట్టి ఏంటంటే ప్రతిదీ మనము అంత ఖచ్చితంగా చూడలేము, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఏంటంటే రోజు పడుకునే ముందు ఇలాగా వాము తీసుకొని కొంచెము దాన్ని ఇలా నలిపినట్టుగానండి కొద్దిగా, అంటే అది కొంచెం క్రిస్టల్గా ఉంటుంది కదా, సో ఇట్లా నలపడం వల్ల కొద్దిగా స్మూత్ అవుతుంది అనమాట. ఇలా వామే కాకుండా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా ప్రెస్ చేయండి. మొత్తం ఇలాగా చేతిలో వేసుకొని నలిపినట్టు చేసి పిల్లలకి పడుకునే ముందు దవడకు పెట్టేయండి. ఆ రసం అంతా వాళ్ళని మింగమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ గొంతులో ఇచ్చింగ్ లాంటిది కానీ ఇలాంటివి రాకుండా, అంతేకాకుండా నైట్ టైంలో కఫం ఏదైనా ఉన్నా కూడా కరిగేసి మార్నింగ్ వాళ్ళకి మోషన్ ఫ్రీ అవుతుంది అనమాట. సో కఫం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి దగ్గులు, జలుబులు ఇలాంటి జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉండవన్నమాట.
సీజన్ మారుతున్నప్పుడల్లా ఇలాగా చేస్తూ ఉండండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలకి మంచిగా శ్వాస వస్తూ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏ పిల్లలైనా కూడా యూజ్ చేయొచ్చు, చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా అవసరం లేదు. ఇంకా రెగ్యులర్గా మనము పప్పులు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. దాంట్లో మెయిన్గా అయితే పప్పు చేసుకోవడానికి కందిపప్పు వాడుతూ ఉంటాం కదా. ఇదైతే కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు ప్యాకింగ్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే పచ్చిపప్పుని మనం స్టోర్ చేసుకున్నప్పుడు కొద్ది రోజులు ఎక్కువ రోజులు పెట్టుకున్నప్పుడు, లేదంటే ఓపెన్ చేసి కొద్ది రోజులు దాన్ని ముట్టుకోకుండా ఉన్నప్పుడు పురుగు ఈజీగా పట్టేస్తూ ఉంటుంది అనమాట. తొందరగా వచ్చేస్తుంది ఆ పచ్చిపప్పుకి. సో అందుకోసం ఏంటంటే ఇలాగా పప్పు తెచ్చుకున్నాక మీరు ఫస్ట్ అంటే సగం ప్యాకెట్ అయినా పర్వాలేదు, లేదంటే ఓపెన్ చేసుకున్న ప్రతిసారి అయినా పర్వాలేదు, ఇలాగా పప్పుని ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకునే ఛాన్సెస్ లేవో, లేకపోతే ఇంక ఇప్పుడు ఎండ కొంచెం వాతావరణం కూడా మొత్తం చల్లచల్లగా ఉంటా ఉంటుంది, వాతావరణము అంతా కూడా నానిపోయినట్టు అయితే ఉంటాయి కదా. సో అట్లాంటప్పుడు ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేయగానే జస్ట్ డ్రాప్స్, ఫ్యూ డ్రాప్స్, 4-5 డ్రాప్స్గా ఇలాగా మనము వంటలకి యూజ్ చేసే ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేసి పప్పు అంతా కూడా కలిసేలాగా ఇలాగా చూడండి చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. జస్ట్ మనం ఇలా దీన్ని చేతులతో రఫ్ చేస్తే ఆయిల్ అంతా కూడా పప్పుకి పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి దీని కలర్ కూడా కొంచెం మనకి డార్క్గా కనిపిస్తూ ఉంటుంది. పప్పు కూడా మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల పురుగు పట్టే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవన్నమాట. ఇంకా మనం ఎన్ని రోజులు పప్పుని ఇలా పెట్టుకున్నా కూడా పప్పు అనేది వాతావరణానికి మెత్తబడడము ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఈసారి ఖచ్చితంగా మీరు కందిపప్పు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి చూడండి. ఇంకా ఇప్పుడు మనము ఈ పప్పుని ఇలా మొత్తం అన్న తర్వాత మళ్ళీ ప్యాకెట్లో పెట్టి, అంటే కొంతమంది డబ్బాలో పోసుకుంటారు, డబ్బాలో పోసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఇంక ఇలాంటి ప్యాకెట్లలో మళ్ళీ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోలేరు. ఎందుకంటే ఇది ఇంకా సరిగ్గా ఓపెన్ అవ్వదు. నార్మల్గా కూరగాయలకు వచ్చే ప్లాస్టిక్ కవర్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. కానీ ఈ కవర్లు ఏంటంటే మంచి క్వాలిటీతో ఉంటాయి కాబట్టి దీంట్లో ఉంటే ఇంకా బాగుంటాయి అనమాట. సో అట్లాంటప్పుడు దీంట్లో ఎట్లా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పైన కట్ చేసిన ఆల్రెడీ ఓపెన్ చేసిన దాన్ని కట్ చేసేసి ప్లెయిన్గా ఇప్పుడు పప్పుని మనం దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి చూడండి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా తిప్పి బాటిల్కి పైన పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పైన పార్ట్ని మీకు ఏ సైజ్ ప్యాకెట్ ఉందో ఆ సైజ్కి సరిపడా దగ్గరగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ చూడండి నేను ఇలా రౌండ్గా తిప్పాను కదా, దాన్ని ఓపెన్ చేసి ఇట్లా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేయండి. దీనికి ఏ క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకేం చేయాల్సిన క్లిప్పులు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇదే కవర్లో మనము మళ్ళీ స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే నేను కందిపప్పులు 2-3 రకాలు తెస్తాను. సో ఎర్ర కందిపప్పు ఇది ఇట్లా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా ఒకటే డబ్బాలో పెడతాను అనమాట. ప్యాకెట్స్తో పాటే పెట్టేస్తాను, విడివిడిగా ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్కటి పోసేయను అనమాట. సో ప్యాకెట్తో పాటే యూజ్ చేస్తాను అయిపోయేదాకా. సో ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, పప్పు పడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి మనకి ఈజీగా ఉంటుందన్నమాట పెట్టుకోవడము తీసుకోవడము. ఈసారి ఖచ్చితంగా ఇలాగా ట్రై చేయండి. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దీన్ని తీయడము, ఓపెన్ చేసుకోవడం, వాడుకోవడము, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇలా కవర్ని ఫోల్డ్ చేసామంటే స్టిఫ్గా నిలబడుతుంది అనమాట ఈ కవర్. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ అయితే దాదాపు తెచ్చే లోపల 1-2 క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొంచెం అటు ఇటు కదలడము జరుగుతూ ఉంటాయి. లేదు వాళ్ళ దగ్గర క్రాక్స్ వచ్చిన ఎగ్స్ మన దగ్గరికి వస్తూ ఉంటాయి. సో అవేంటంటే మనం స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ ఇంట్లో కూడా కొంచెం క్రాక్స్ రావడము, పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొద్దిగా ఓపెన్ అయిపోయి ఉన్నాయి అంటే ఇంకంత మళ్ళీ చీమలు రావడం కూడా జరుగుతాయి ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఎగ్స్ని మనము సేఫ్గా ఉంచుకోవాలి, మన దగ్గర ఎలాంటి ఇబ్బంది పడకుండా పగిలిపోకుండా ఉండాలి అంటే కనుక మీరు స్టోర్ చేసుకునే డబ్బా ఉంటుంది కదా, కొంతమంది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటారు. బయట స్టోర్ చేసుకునేవి ఎట్లయినా సరే మీరు పెట్టుకునే డబ్బాలో అడుగున కొంచెము రైస్ వేసేయండి, బియ్యం వేసేయండి. బియ్యం వేయడం వల్ల ఏంటంటే వీటికి మంచిగా కింద కూర్చునే ప్లేస్ ఉంటుందన్నమాట. సో మీరు ఎట్లా మూవ్ చేసినా, ఎట్లా తిప్పినా, ఏం చేసినా కూడా గుడ్లు అయితే కదలకుండా ఉంటాయన్నమాట.
మనము డబ్బాలో పెట్టాము ఎంత ఎట్లా పెట్టినా కూడా క్రాక్స్ ఉన్నప్పుడు ఈజీగా పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇట్లా పెట్టుకున్నారని అంటే మీకు ఎంత కొంచెం కొద్దిగా బియ్య రైస్ పడతాయి, కొద్దిగా పెడితే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే ఇంకొక లేయర్ కూడా గుడ్లు పెట్టేసుకోవచ్చు మీరు. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి జాలి వీప ఉంటాయి కదా, నెట్ బ్యాగ్లు వస్తాయి మనకి ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏవైనా తెచ్చుకున్నప్పుడు వస్తాయి. సో ఇట్లాంటివి ఏంటి మనకి మళ్ళీ రీయూజ్ అవ్వవు. సో వీటిని కూడా మనము చక్కగా ఉపయోగించుకోవచ్చు. వీటిని ఎన్ని రకాలుగా చాలా రకాలుగా వాడుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. మనమైతే ఇంట్లోకి వాడుకోవడానికి కర్రీస్లో వేయడానికి ఎండు కొబ్బరి తెచ్చుకుంటా ఉంటాం కదా, ఇంట్లో ఎండబెట్టినవైనా లేదంటే బయట తెచ్చుకున్నవైనా సరే కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, లేదంటే బూజు వచ్చేస్తుంది. అది ఎంత మంచి కొబ్బరి ఎన్ని రోజులు ఎండబెట్టినా సరే కొద్ది రోజులు గాలి తగలకుండా ఉందంటే ఖచ్చితంగా లోపల ఫంగస్ లాగా బూజు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ బూజు వచ్చినాక ఇంకా మనం వాడుకోలేము, పడేయాల్సి వస్తుంది. సో అట్లా మనం స్టోర్ చేసుకునేప్పుడు బూజు రాకుండా ఉండాలన్నా, లేదంటే మనం ఒక్కోసారి తురిమిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కొన్ని పీసెస్ ఉండిపోతూ ఉంటాయి. అలాంటివి ఎక్కడైనా పెట్టినప్పుడు అక్కడొకటి అక్కడొకటి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లాంటి నెట్ బ్యాగ్లలో వేసి పెట్టుకున్నారంటే చిన్న ముక్కలు కూడా సేఫ్గా పెట్టుకోవచ్చు, మనం పడిపోయే ఛాన్సెస్ లేకుండా వాటిని సేవ్ చేసుకోవచ్చు. వీటికి ఎప్పటికీ గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి బూజు వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కొబ్బరి గిన్నెలు పాడవకుండా ఉంటాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మరి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ మీలో ఇంకెవరికైనా యూజ్ అవుతాయంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.